Hi friends, welcome back to my channel. ఈరోజు పల్లి కొబ్బరి చట్నీ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇడ్లీ, దోశ, వడ దేనిలోకైనా చాలా రుచిగా ఉంటుందండి. సింపుల్గా చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కారానికి తగినట్లుగా పచ్చిమిర్చి, ఒక హాఫ్ కప్పు పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పల్లీలు కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక పావు కప్పు పుట్నాల పప్పు వేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత హాఫ్ కప్పు కొబ్బరి ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన పని లేదండి. చిన్న అల్లం ముక్క, కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. కొంచెం పుదీనా, రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ స్పూను జీలకర్ర, పావు స్పూన్ పసుపు వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ చట్నీకి పోపు పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలి. పోపు కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ పోపుని చట్నీలో కలుపుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.